అందరికీ నమస్కారం. ఎవరి అవసరం ఎప్పుడు ఎక్కడ ఎలా ఎవరికి ఉంటుందో అది ఎవరికి కూడా తెలియదు. సో ఎవరిని కూడా ఎప్పుడు కూడా ఏ వ్యక్తిని కూడా ఏ మనిషిని కూడా తక్కువగా చూడకూడదు, తక్కువగా మాట్లాడకూడదు. అలాగేమన్నా జరిగితే BNS 352 section ప్రకారం 2 years jail శిక్ష, అలాగే ఫైన్ కూడా ఉంటుంది, డిఫమేషన్ కేసు కూడా వేస్తారు. ఇదంతా నేను ఎందుకు చెప్తున్నానంటే రియల్గా ఒక ఇన్సిడెంట్ ఒకటి జరిగిందనమాట. దాని గురించి ఫుల్ వీడియో ఒకటి వస్తుంది, అది కూడా చూడండి. సో ఎప్పుడైనా సరే ఎవరినైనా సరే ఏ వృత్తినైనా సరే తక్కువగా మాట్లాడితే, కించపరిస్తే భయంకరమైన శిక్షలంటూ ఏమీ లేవు. కానీ కాకపోతే శిక్షలంటూ ఉన్నాయి. 2 years వరకు జైలు శిక్ష, అంటే ఇది కొత్తగా వచ్చిన BNS 352 section ప్రకారం 2 years వరకు జైలు శిక్ష, అలాగే జరిమానా కూడా ఉంటుంది. సో మీరు ఏదన్నా సరే పర్సనల్గా ఏమన్నా ఉంటే మీకు మీరు లోపల అనుకోవాలి తప్ప బయటకు మాట్లాడినా, ఆ వ్యక్తిని మాట్లాడినా, అందరి ముందు మాట్లాడినా కూడా అతను కేసు వేస్తే జైలుకి వెళ్ళడం అంటూ జరుగుతుంది, సెక్షన్ 2 పడుతుందన్నమాట, సాక్ష్యం కానీ మీ మీద ప్రూవ్ అయితే. సో గుర్తుంచుకోండి, బీ కేర్ఫుల్. ఎవరిని ఏ వ్యక్తిని కూడా ఏ వృత్తిని కూడా కించపరిచేలాగా ఎప్పుడు కూడా మాట్లాడొద్దు. ఉంటాను ఫ్రెండ్స్, thank you, జై హింద్.